హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు డ్రై ఫ్రూట్ లడ్డు చేసే విధానం చూపిస్తున్నాను. మేమైతే డ్రై ఫ్రూట్స్ ఈ లడ్డూని ఈ విధంగా నేను తయారు చేసుకుంటాను ఇంట్లో. చూడండి, దానికి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ మీకు చూపిస్తున్నాను. నేను కొద్దిగా బాదం, కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా సోంపు, కొద్దిగా యాలకులు, కొద్దిగా నువ్వులు, కొద్దిగా అవిసె గింజలు, కొద్దిగా పుచ్చగింజలు, కొద్దిగా ఖర్జూరం, కొద్దిగా సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నానండి. ఇవి మొత్తం కలిపి ఈ ఐటమ్స్ నా దగ్గర ఉన్న ఐటమ్స్ని నేను తీసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్గా గ్యాస్ మీద కళాయి పెట్టి కళాయి వేడెక్కేంత వరకు మనం ఆగాలండి. కళాయి వేడెక్కిన తర్వాత కొద్దిగా కళాయి వేడి చేసుకున్న తర్వాత కొద్దిగా ఫస్ట్ ఆఫ్ ఆల్గా నువ్వులతో స్టార్ట్ చేస్తున్నాను. కొద్దిగా నువ్వులు చిట్టుపట్టమంటూ కొద్దిగా జస్ట్ డ్రై రోస్ట్ చేస్తే సరిపోతుంది. మరి ఎక్కువగా డ్రై రోస్ట్ చేస్తే మళ్ళీ డ్రై ఫ్రూట్ లడ్డు అనేది చేదొచ్చేస్తుందండి. అలా చేదు రాకుండా ఉండాలంటే లైట్గా మనం వేపుకోవాలి. జస్ట్ వేడి చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఏమో పుచ్చగింజలు తీసుకున్నానండి. పుచ్చగింజలు కూడా సేమ్ ఇలానే వేపుకోవాలండి. మళ్ళీ కలర్ చేంజ్ అయితే మళ్ళీ లడ్డు చేదొచ్చేస్తుంది. అలాగా కాకుండా నార్మల్గా వేపుకుంటే సరిపోతుంది. తర్వాత నేను అవిసె గింజలు కూడా వేపుతున్నానండి. చాలా మంచిదండి. అదే హెల్త్కి కావాల్సిన ప్రోటీన్స్ అన్నీ ఈ స్వీట్స్లో ఉంటున్నాయి. అందుకే రోజు నానబెట్టుకోవడం కుదరదు కాబట్టి అందుకే లడ్డు చేసుకుంటే చాలా మంచిదండి. రోజుకో లడ్డు తినొచ్చు. తర్వాత నేను సన్ఫ్లవర్ సీడ్స్ని వేపుకుంటున్నానండి. సేమ్ అలానే కొద్దిగా జస్ట్ వెయిట్ చేస్తున్నాను. ఎక్కువగా అయితే మళ్ళీ మాడిపోతే లడ్డు చేదొచ్చేస్తుందండి. అందుకని చెప్పేసి ఇప్పటి వరకు అయితే ఇవి వేపాను. ఇప్పుడు నేను బాదం కట్ చేసి పెట్టుకున్నాను కదండి. ఆ బాదంని ఇప్పుడు ఫ్రై చేద్దామండి. అది కూడా బాదం కూడా ఎక్కువగా మనం ఫ్రై చేయకూడదు, ఎందుకంటే మళ్ళీ లడ్డు చేదొచ్చేస్తుంది కాబట్టి జస్ట్ నార్మల్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. కొద్దిగా జీడిపప్పు తీసుకున్నానండి. జీడిపప్పు కూడా దాంతోపాటు మనం యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, వేడైతే సరిపోతుందండి. కొద్దిగా అందులోనే కొద్దిగా సోంపు వేసుకోవాలండి. సోంపు ఎందుకు వేయాలి అంటే మనకి లడ్డు డైజెషన్కి వస్తుందని చెప్పి నేను సోంపు వేసుకుంటున్నానండి. అది మీ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేయచ్చు, లేకపోతే లేదు. ఇంకా అందులోనే కొద్దిగా యాలకులు కూడా వేస్తున్నానండి. ఫ్లేవర్ కోసం యాలకుల్ని యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం ఇవన్నీ కలిపి ఫ్రై చేసేసుకోవాలండి. ఫ్రై చేసుకొని పక్కన తీసుకోవాలి ఒక ప్లేట్లోకి. తీసుకున్న తర్వాత కొద్దిగా పల్లీలు తీసుకున్నానండి. పల్లీలు కూడా బాగా జస్ట్లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. దానికి పొట్టు తీసేసి పల్లీలు మిక్సీలో వేసేసుకోవాలండి.
పొట్టు తీసేసుకొని బాదం ఇవన్నీ ఫ్రై చేసాం కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఇవి మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఖర్జూరం అండ్ ఇవి సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, మనం దీంతో పాటు బెల్లం కూడా యాడ్ చేసుకోవాలండి. మనకు రుచికి తగ్గట్టు కప్పుడు బెల్లం వేసేసుకోవచ్చు, మన ఇష్టం, మనం తిన్న స్వీట్ బట్టే వేసుకోవచ్చు. నేనైతే కప్పుడు బెల్లాన్ని యాడ్ చేసుకున్నానండి. ఇవి అన్ని పొడులన్నీ కలిపి చేత్తో గట్టిగా స్మాష్ చేయాలండి. ఒకసారి స్మాష్ చేసిన తర్వాత అందులో కొద్దిగా ఒక 2-3 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత లడ్డు చుట్టుకోవడమేని. అదిగోండి లడ్డు కట్టాను, ఇలా వచ్చింది. ఇంకా చాలా మంచిదండి హెల్త్కి. రక్తహీనత లోపం ఉన్న వాళ్ళు, జుట్టు ఉండకుండా ఉండాలి అంటే లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా తినొచ్చు, పిల్లల నుంచి పెద్దల వరకు తినొచ్చండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.